నమస్తే అన్న, మేము మెదక్ జిల్లా నుంచి వచ్చినాము. మెదక్ జిల్లా ఏమైందంటే మాది ఇంతకుముందు చార్మినార్ జోన్లోనే ఉండే, జోన్ల విధానం రాకముందు. ఇప్పుడు జోన్ల విధానం రాకముందు జోన్ల అందులోనే ఉండే మాది మెదక్ జిల్లా, ఇక్కడ హైదరాబాద్లోనే ఉండే. ఇప్పుడు కొత్త విధానం, కొత్త జోన్లు తేవడం వల్ల ఏమైందంటే మాకు సిరిసిల్ల జోన్లు వేసారు, ఆరవ జోన్. ఇప్పుడు మాకు మూడవ జోన్లు వేసారు సిరిసిల్ల జోన్లో. దానివల్ల ఏమైందంటే మాకు ఇప్పుడు మాకు అక్కడికి వెళ్ళడానికి కానీ అక్కడ ఉండడానికి కానీ ఇప్పుడు ఎటువంటి అటు లేదు, మాకు రవాణా సౌకర్యం లేదు, ఏమి లేవు అక్కడ. సో ఇక్కడ మాకు మెదక్కి మా మా ప్రాంతం కూడా మెదక్కి దగ్గర ఇరవై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది హైదరాబాద్కి. మా మెదక్ అనేది మెదక్ అనేది ముప్పై నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సో ఏమైందంటే ఇప్పుడు మా దాంట్లో మా జోనల్ విద్యా విధానంగా కాబ సిరిసిల్లోళ్ళు కాబట్టి మాకు సిద్దిపేట వాళ్ళు, కరీంనగర్ వాళ్ళు వచ్చి వాళ్ళు మా దగ్గర ఉద్యోగాలు కొట్టుకోవడం కానీ, ప్రమోషన్లలో వాళ్ళు మా ఉద్యోగాలను వాళ్ళు తీసుకోవడం వల్ల కానీ మా మా మెదక్ అనేది ఎటువంటి అభివృద్ధికి నోచుకోవడం లేదు. గత ముప్పై సంవత్సరాల నుండి ఎన్నోసార్లు పాత బీఆర్ఎస్ ప్రభుత్వానికి కానీ, ఎన్నోసార్లు హరీష్ రావు గారికి కానీ ఎన్నోసార్లు విన్నపించినాం మేము, అయినా ఎవ్వరు పట్టించుకోవడం లేకుండా మొన్న రేవంత్ రెడ్డి సార్ వచ్చి మాకు ఆల్రెడీ మా జిల్లాను మెదక్లో ఇక్కడ చార్మినార్ జిల్లా కలుపుతామని మాకు హామీ కూడా ఇచ్చినారు. హామీ ఇస్తూ అందుగురించి మేము ప్రజావానికి వచ్చి చూపిద్దామని ఇక్కడ సార్ దగ్గరికి వచ్చినాము. మాకు న్యాయం జరుగుతుందని అనుకుంటున్నాము. సో మాకు మా మా ఉద్యోగాలు మాకు వచ్చేలా చూడాలని మేము కోరుకుంటున్నాము.
మేము వచ్చేసి మెదక్ జిల్లా నుంచి వచ్చినాం. తెలంగాణ వస్తే మనకు ఉద్యోగాలు వస్తాయి, మన పిల్లల భవిష్యత్తు బాగుపడతాయనే ఉద్దేశంతో ఆనాడు ఎంతోమంది విద్యార్థులు కానీ సంపన్న వర్గాలు కొట్లాడి తెచ్చిన తెలంగాణలో తెలంగాణ వచ్చాక జోనల్ వ్యవస్థ తీసుకొచ్చి మల్టీ జోనల్ వ్యవస్థలో మాకు అతి దగ్గరైన చార్మినార్ జోన్ నుంచి చార్మినార్ జోన్ నుంచి తీసేసి అక్కడెక్కడో ఉన్న సిరిసిల్ల జోన్లో వేసి మెదక్ ప్రజలకు ఎంతో అన్యాయానికి గురి చేశారు. దీనివల్ల మాకు ఉద్యోగ అవకాశాలు కానీ ఏదైనా కోల్పోతున్నాం. మెదకు ఆర్థికంగా అయితేనేమి, పరిసర పారిశ్రామికంగా అయితేనేమి, ఇంకా ఎన్నో విధాలుగా మెదక్ వెనుకబడి ఉంది. గత ముప్పై సంవత్సరాల నుండి మెదకు ఆ వ్యవసాయం పైనే ఆధారపడి ఉన్న మెదక్ జిల్లాను సిరిసిల్ల జోన్లో కలిపి మా భవిష్యత్ తరాలకు ఉద్యోగాలు కల్పించకుండా రానున్న భవిష్యత్తు విద్యార్థులు కూడా అదే వ్యవసాయం పైన ఆధారపడాల్సి వస్తుంది. మాకు గెజిట్ ఉద్యోగాలు సాధించడం అందరిని ద్రాక్షలాగానే మిగిలిపోతుంది. మేము ఎన్నోసార్లు వినతి పత్రాలు హరీష్ రావుకి అయితేనేమి, కేటీఆర్కి అయితేనేమి, ఇంకా బీజేపీ వాళ్ళకి అయితేనేమి ప్రతి ఒక్కరికి ఇచ్చినాం. వాళ్ళు జస్ట్ నిమ్మకి నీరెత్తినట్టే ప్రవర్తించారు తప్ప మా సమస్యను ఎవరు కూడా పరిష్కరించలేరు. మా ఎలక్షన్ క్యాంపెయిన్లో భాగంగా రేవంత్ రెడ్డి గారు మా నియోజకవర్గానికి వచ్చి మా మెదక్ జిల్లాను సిరిసిల్ల మూడవ జోన్ నుంచి కాకుండా చార్మినార్ ఆరో జోన్కి చేరుస్తానని మాకు హామీ ఇచ్చారు. మా రేవంత్ రెడ్డి గారి మీద మాకు నమ్మకం ఉంది. మా జోన్ని తిరిగి చార్మినార్ జోన్లో కలుపుతారని మాకు రేవంత్ రెడ్డి గారి మీద పూర్తి నమ్మకంతో ఈరోజు ప్రజావానికి వచ్చి మా బాధను మా దరఖాస్తు రూపంలో ఇచ్చాము. దయచేసి ఈ ప్రభుత్వం మా మెదక్ జిల్లాను కన్సిడర్ చేసి మెదక్ జిల్లాను తిరిగి చార్మినార్ జోన్లో కలిపి మా విద్యార్థులకు వాళ్ళ భవిష్యత్ తరాలకు న్యాయం చేకూరుస్తారని కోరుకుంటున్నాను.
నా పేరు తిరుపతి అండి. ఈ ప్రజాదర్బారు పెట్టిండు కాంగ్రెస్ వచ్చినాక కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి సమస్యలు కాకుండా ఎవరికి ప్రాబ్లం కాకుండా ఎంతమంది సమస్యలకు పెట్టిండ్రు. ఇన్ని రోజులు కేసీఆర్ అయితే చేయలేకపోయాడు.
ఆ సమస్యలు వచ్చినప్పుడు వచ్చి పెట్టిందే కాదు, ఆ పనులు కావాలి. ఈ బెండలు కట్టి ప్రజలను ఇబ్బంది పెట్టద్దు. ఎంత దూరం ఉండి ఆశ పెట్టుకుని వచ్చిన కాంగ్రెస్ పార్టీ వచ్చినాను, గెలిచినందుకు రేవంత్ నేను డిమాండ్ చేస్తున్నాను. ప్రజలకు మంచిగా కావాలి. ప్రతి ఒక్క నా సమస్య మూడు సంవత్సరాలు నా నాలుగు సంవత్సరాలు అయిపోతుంది. సర్వే నెంబర్ ఇది కోడేరు మండలంలో నాలుకన్నూళ్ళు మూడు సంవత్సరాలు లంచం తీసుకుని సర్వే ఎంఆర్ఓ సర్వే చేయలేదు. ఎన్నోసార్లు రామన్నాడు, సర్వే చేయలేదు. వచ్చినట్టు వస్తాడు, పోతాడు, రా తిప్పుతాడు, చేయలేదు. మూడు వేల రూపాయలు లంచం కూడా తీసుకున్నా, ఫీజు కూడా కట్టినా, అన్నీ చేసినా నేను డిమాండ్ చేస్తున్నాను. ఇట్లాంటి ఎన్నో పదులు ప్రజలు ఉండయి. మండలంలో కూడా పనులు కావాలని నేను డిమాండ్ చేస్తున్నాను. తొందర పార్టీ బదలాం కాకుండా పనులు చేయాలని కోరుతున్నాను. సీఎం కలవనికి మోక ఇచ్చిండు కాబట్టి ప్రతి ఒక్కరిని కలవాలి, ఆయన ఎవరైనా ఇండివిజువల్ కలవాలని కోరుతున్నాను. ఆయన కలవనికి మోక ఇవ్వాలి అందరికీ.